ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక Jagan ని అరెస్ట్ చేయడం అనవసరం అనే ఆ ఆలోచనను విరమించుకుందా కూటమి ప్రభుత్వం? ఎందుకంటే ఎన్నో ప్రయత్నాలు అయితే చేశారు. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎలాగైనా Jagan పేరు చెప్పించాలి, Jagan ని అరెస్ట్ చేయాలని అనుకున్నారు. అది ఇంకా సాగే కొద్దీ సాగుతుంది కేసు, అది Jagan వరకు వస్తుందో లేదో అనేది అర్థమైపోతుంది. అయితే ఇప్పుడు తాజాగా మొన్న ఆ రెంటపాళ్ల ఘటన, సింగయ్య మృతి ఏదైతే ఉందో అది ఆయన మీద ఎలాగైనా పెట్టాలనుకున్నారు, పెట్టేశారు, కేసు పెట్టేశారు, A2గా ఆయన పెట్టేశారు, A1గా డ్రైవర్ని పెట్టేశారు, డ్రైవర్ని విచారణకు పిలిచేశారు, అయిపోయింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ BNS 105 section ఏదైతే ఉందో అది ఎందుకు పెట్టారు అనేది కోర్టు ప్రశ్నించింది. దాంతో కూటమి ప్రభుత్వానికి ఒక షాక్ తగిలినట్టు అయ్యింది. అంటే Jagan ని ఏదో రకంగా నేరస్తుడిగా చూపించేయాలి అనే ఉద్దేశంతో BNS section 105 అక్కడ వర్తింప చేస్తుందా లేదా అనేది ఆలోచించకుండా Jagan కి జీవిత ఖైదు పడుతుంది, అలాంటి సెక్షన్లు పడ్డాయని చెప్పి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు కోర్టు ఏమడిగింది, అసలు BNS 105 కింద కేసు పెట్టడం ఎలా సాధ్యమైంది అనేది హైకోర్టు తీవ్ర విస్మయం వ్యక్తం చేసింది. అక్కడ ఒక రకంగా కూటమి సర్కార్కి ఊహించని దెబ్బ తగిలింది, ఊహించని షాక్ తగిలింది కోర్టు నుంచి. అంటే ఇక ఇలాంటి సెక్షన్లు పెట్టి ఏదో మభ్యపెట్టి మాయ చేసి Jagan అరెస్ట్ చేయాలనుకుంటే అది సాధ్యం కాలేదు. పైగా ఆ సింగయ్య బంధువులే, సింగయ్య భార్య బయటకు వచ్చి చెప్పారు, అనుమానాలు ఉన్నాయి, Lokesh మనుషులు వచ్చి నాతో మాట్లాడారు, ఇవన్నీ తప్పుడు సాక్ష్యం చెప్పమన్నారు, ఇవన్నీ ఆవిడే చెప్తుంది స్వయంగా. అది లేదు Jagan చెప్పించాడని వీళ్ళు అంటున్నారు. ఓకే, అక్కడ వాస్తవం ఏంటనేది బయటికి రావాలి. కాకపోతే ఇక్కడ Jagan ని అరెస్ట్ చేయాలనే ఆలోచన నుంచి ఇక ఇప్పట్లో అంటే ఈ కేసుల్లో అయితే సాధ్యం కాదు, మళ్ళీ ఏమన్నా కొత్త కేసులు ఏమన్నా పెట్టాలేమో, లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో Jagan ఇప్పుడు అరెస్ట్ చేస్తే సింపతి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే రేపొద్దున ఆయన పాదయాత్ర కూడా ప్లాన్ చేసుకున్నారు, ఈ టైంలో అరెస్ట్ చేస్తే ఆయన కట్టడి చేసినట్టు అవుతుంది. అలాగని పాదయాత్రలో కనుక అరెస్ట్ చేసి తీసుకెళ్తే అది సాధ్యం అవుతుందా? ఏది ఏమైనా Jagan అరెస్ట్ ఆలోచన విరమించుకున్నట్టేనా? ఇదే పెద్ద డౌట్.